దుర్గి మండల కేంద్రంలో ఎస్బీఐ ఆధ్వర్యంలో నూతనంగా వినియోగదారుల సేవా కేంద్రాన్ని గురువారం SBI bank manager Surendra Kumar ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాశ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ప్రజల అవసరాలను సత్వరమే తీర్చడానికి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఈ కేంద్రం ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ కేంద్రం ద్వారా సున్నా బ్యాలెన్స్ ఖాతాను ప్రారంభించటం, ఆర్డీ ఖాతాలు, సమభావన సంఘాల ఖాతాలు, రుణ ఖాతాలు, నగదు తీసుకునే సౌకర్యం, ఖాతా నుంచి వేరొక ఖాతాకు నగదు బదిలీ, రుణ ఖాతాల్లో నగదు జమ, ఆర్డీ ఖాతాల్లో నగదు జమ, దేశంలో అన్ని ఎస్బీఐ ఖాతాలకు నగదు బదిలీ వంటి సౌకర్యాలు ఖాతాదారులకు కల్పించడం జరిగిందని సురేంద్ర కుమార్ వివరించారు. ఈ కార్యక్రమంలో field officer Raju, operator Jacob Raju, Apparao, Babulla, Krishnaiah, Nageswararao, Durgarao తదితరులు పాల్గొన్నారు.
అకౌంట్ ఓపెనింగ్ చేశారు ఇంకా? ప్రీమియం.
చెప్పండి, ఫెసిలిటీస్ చెప్పండి వాళ్ళకి. రేహాన్ గారు వాళ్ళకి. క్యాష్ డిపాజిట్ 1000 వరకు ఉందా?
1000 10,000 వరకు స్టార్టింగ్, నెక్స్ట్ 50,000 వరకు వస్తుంది. సో నమస్తే అండి. దుర్గి స్టేట్ బ్యాంక్కి అనుసంధానంగా ఈ వినియోగదారుల సేవా కేంద్రం ఒక ఎక్స్టెన్షన్ లాగా, స్టేట్ బ్యాంక్కి ఒక ఎక్స్టెన్షన్ కౌంటర్ లాగా పెట్టాము. మీరు దీన్ని జాకబ్ రాజు ఆపరేట్ చేస్తారు. ఈయన ఆథరైజ్డ్, స్టేట్ బ్యాంక్కి ఆథరైజ్డ్ ఆపరేటర్ లాగా. ఇక్కడ మీరు ఆల్మోస్ట్ బ్యాంక్లో చేసుకోవడానికి ఏవైతే ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ అన్నీ, అకౌంట్ ఓపెనింగ్ నుంచి cash deposit, withdrawal, transfer, almost అన్ని సేవలు ఇక్కడ అంతే. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టేట్ బ్యాంక్లో ఎక్కువ ఎక్కువ మంది వచ్చి అందరికీ సౌకర్యవంతంగా లేకపోవటం, ఎక్కువ క్రౌడ్ ఉండటం, దాన్ని తగ్గించుకోవడం కోసం మొట్టమొదటగా దుర్గిలో ఇది పెట్టడం జరిగింది. ఇంకా ఇంకో కౌంటర్ పెట్టొచ్చు త్వరలో, కానీ ఇది సక్సెస్ఫుల్గా రన్ అయితే ఇంకొకటి కూడా పెడతాము. మెయిన్ క్రౌడ్ తగ్గించుకోవడానికి అకౌంట్ ఓపెనింగ్ కానీ సర్వీసెస్ ఏమి లేట్ అవ్వకుండా జరగడానికి ఈ ప్రయత్నం చేయడం జరిగింది.
ఇన్ టైంలో కస్టమర్ సర్వీస్ చేయడం కోసం ఇన్ టైంలో.
కస్టమర్ సర్వీస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, కస్టమర్ సౌకర్యం కోసం పెట్టింది.
టైం డిలే అవ్వకుండా
మీ ఆధార్ లింకింగ్ కానీ, చిన్న చిన్న సర్వీసెస్, గ్యాస్ లింకింగ్ కానీ, బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ అన్నీ ఇక్కడే చూసుకోవచ్చు.
10,000 వరకు డిపాజిట్ ఇక్కడే కట్టుకోవచ్చు.
స్టార్టింగ్ 10,000 వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. దాన్ని తర్వాత 50,000కి ఇంక్రీజ్ చేస్తాము.
లోన్లు కూడా ఇక్కడే కట్టుకోవచ్చు.
లోన్లు అన్నీ
లోన్ నెంబర్లు కూడా చేసుకోవచ్చు.
చూడమ్మా, ఒక అకౌంట్ ఎవరైనా ఉంటే ఓపెన్ చేస్తే
ఇంకా అకౌంట్లు ఓపెన్ చేసుకోవచ్చు, ఆర్డీ అకౌంట్లు ఓపెన్ చేసుకోవచ్చు, ఇన్సూరెన్స్ పాలసీలు కట్టుకోవచ్చు, అన్నీ ఎవ్రీథింగ్.
ఓకేనా?
ఒక మినీ బ్యాంక్ లాంటిది అన్నమాట, చిన్న బ్యాంక్ లాంటిది. ఇక్కడ ఈ బ్యాంక్ని మామూలుగా మన పెద్ద బ్యాంక్ ఎక్కడ అక్కడ ఏ ట్రాన్సాక్షన్స్ అయితే జరుగుతాయో ఇక్కడ కూడా అన్ని ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు,
ఇది అన్నీ ఉన్నాయి పిక్చర్.
ప్రతిదీ చేసుకోవచ్చు.
ట్రాన్స్ఫర్ ఎస్బీఐ నుంచి వేరే దానికి ఆధార్ నెంబర్, సెలెక్ట్ సర్వీస్ అంతే.
అదే
ఇంకా
మినీ బ్యాంక్.
ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేసిన అకౌంట్స్కేనా సార్, లేకపోతే మామూలు అకౌంట్లు కూడా ఉన్నాయి సార్?
ప్రస్తుతానికి ఇక్కడ ఫస్ట్ అకౌంట్ ఓపెన్ చేస్తామండి. బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్స్ కూడా చేసుకోవచ్చు.
మనకు అక్కడ ఉన్న అకౌంట్ కూడా
చేసుకోవచ్చు.
ఎంక్వైరీ ఫెసిలిటీ, నీ బ్యాలెన్స్ ఎంత ఉంది అకౌంట్ అనేది తెలుసుకోవచ్చు.
ఇంకా ఇంకేం
Recurring deposit, RD account post ఆఫీస్లో లాగా పొదుపు డిపాజిట్లు పెట్టుకోవచ్చు.
బ్యాలెన్స్ ఎంక్వైరీ చేస్తున్నా
నెల నెల ఇంకన్నీ కొంత మొత్తాలు పొదుపు చేసుకుంటారు మనం చిన్న మొత్తాలు, అలాగే రికరింగ్ డిపాజిట్ కూడా చేసుకోవచ్చు.
ఏం వస్తుంది?
ఇదంతా ప్రజా సౌకర్యార్థం తయారు చేశారు.
ఈ వెనకాల సూచనలు.